Praise the Lord. గడిచిన నవంబర్ నెలంతా కూడా దేవుడు మన జీవితాలలో తన ఉన్నతమైన క్షేమస్థితిని అనుగ్రహించి ఉన్నాడు. మన ఒక్కొక్కరి జీవితాలలో వేరువేరు అనుభవాలు ఉంటాయి. కానీ మనల్ని సంరక్షించే విషయంలో అందరి భావన ఒకటే. మనల్ని రక్షించిన దేవుడు ఒక్కరే. దేవుని యొక్క కరుణ బాహువు వలన మనం ఇవాళ ఇక్కడ ఉన్నాం. మనందరినీ దేవుడు ఎంతో అద్భుతంగా రక్షించాడు. మన ప్రయాణాలు, మన పనులు, మన కుటుంబాల మీద ఆయన కృప స్పష్టంగా కనిపించింది. ఈరోజు మనం ఆ ప్రేమకు కృతజ్ఞత తెలుపుకుందాం. ఈ నూతన మాసమైన డిసెంబర్ నెలలో దేవుడు మనల్ని విడిచిపెట్టక ప్రతిరోజు, ప్రతి అడుగు, ప్రతి పరిస్థితి అన్నిట్లో ఆయన కాపాడే కరుణ కలిగిన హస్తం మన పైన ఉంచి మనల్ని కాపాడునుగాక. ఈ డిసెంబర్ నెలలో మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నలభైవ వచనం, నేను వారికి మేలు చేయుట మానను. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం దేవుని హృదయాన్ని మనకు స్పష్టంగా చూపుతుంది. ఇర్మియా కాలంలో ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటులో ఉన్నారు. వారు నిర్ణయాలు తప్పుదారి పట్టాయి. వారు దారులు దేవునికి దూరంగా కనబడుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఇలా చెప్పాడు, నేను మేలు చేయుట మానను. అంటే ప్రజలు ఎంత తప్పిపోయినా ఆయన తన మంచితనాన్ని ఆపలేదు. ఇది తండ్రి యొక్క ప్రేమను చూపుతూ ఉంది. ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నలభైవ వచనం, నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. ఈ మాటలో నిత్యమైన నిబంధన అంటే మారని వాగ్దానం. మనం మంచి చేసిన రోజుల్లోనే కాక బలహీనమైన రోజుల్లో కూడా దేవుడు మన మీద తన ప్రేమను తగ్గించడు. యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఉన్నట్లు, నా గొర్రెలను నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతుల నుండి ఎవ్వడును వాటిని అపహరింపలేడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలామంది జీవితాలలో ఆయన మేలు చేయడం ఎప్పుడూ ఆపలేదు. యోసేపు బందీ గృహంలో ఉన్న దేవుడు అతనికి మేలు చేయుట మానలేదు. చివరికి ఐగుప్తు దేశంలో పరిపాలన చేసేటట్లుగా నిలిపి ఉన్నాడు. దావీదు అడవుల్లో పారిపోతూ ఉన్న దేవుడు అతని జీవితం మీద తన ఉన్నతమైన ఉద్దేశాన్ని మరచిపోక తన జీవితంలో మేలులు చేస్తూనే ఉన్నాడు. పేతురు ప్రభువైన యేసు క్రీస్తును గూర్చి తెలియదు అని మాట్లాడినప్పటికీ కూడా యేసయ్య పేతురు జీవితంలో మేలు చేయడం మానలేదు. చివరకు పేతురుకు సంఘాన్ని పరిపాలన చేసే నాయకుడిగా నియమించి ఉన్నాడు.
అలాగే ఈరోజు మన పరిస్థితులు ఎలాగున్నా, అవసరాలు, కష్టాలు, బాధలు, నమ్మకత్వం కోల్పోయిన అనుభవాలు అయినప్పటికీ దేవుడు మన మీద తన మంచితనాన్ని ఆపకుండా చూపుతూనే ఉన్నాడు. ఆయన నిత్య నిబంధన ఈ మాటను హామీ ఇస్తుంది. దేవుని ఉద్దేశాలు మన జీవితాలలో సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. మన జీవితంలో దేవుడు చేస్తున్న పని కొన్నిసార్లు మనకు కనిపించకపోవచ్చు. కుమ్మరి చేతిలో ఉన్న కుండ మాదిరిగా మనము ఆయన చేతిలో ఉన్నాము. కుండ తయారు చేసే వారి మనస్సులో ఉండే రూపం ప్రకారం మెల్లగా, జాగ్రత్తగా, నొప్పిగా అనిపించినా చింతించకుండా ప్రేమతో పనిచేస్తారు. అలాగే దేవుడు మన జీవితాన్ని ఒక పరిపక్వత కలిగినటువంటి ఆకారంలో పెట్టబోతూ ఉన్నాడు. ఆయన పని ఆగదు, ఆయన మేలు ఆగదు, ఆయన నిబంధన మారదు. ఈ డిసెంబర్ మాసమంతట్లో కూడా దేవుడు మన జీవితాలలో సిద్ధపరిచిన మేలుల చేత, దాచి ఉంచిన మేలుల చేత, అత్యధికమైన మేలుల చేత, మందిరంలోని మేలుల చేత, ఐక్యతలో ఉన్న మేలుల చేత మనలందరినీ సంతృప్తిపరచునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీ హృదయంలో సందేహం ఉన్నా, నీ పరిస్థితి భారంగా అనిపించినా దేవుడు చెప్తున్నాడు, నేను నీకు మేలు చేయుట మానను. నీ జీవితాన్ని గూర్చి నీవు అలసిపోయినా, నీవు ఆగిపోయినా దేవుడు మాత్రం నీ మీద తన ఉన్నతమైనటువంటి మేలులు చేయడం ఆపలేదు. నీవు చూడలేదు, కానీ ఆయన నీ కోసం మార్గం సిద్ధం చేస్తూ ఉన్నాడు. నిన్ను నిర్మిస్తూ ఉన్నాడు, నిన్ను నిలబెడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను విడువడు. నీ జీవితంపై ఆయనకు ఉన్న నిత్య నిబంధన నిత్యము నీ జీవితాల్లో నెరవేర్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీరు మా జీవితాలను ప్రేమించి ఈ మాసంలో మీరు మాకిచ్చిన చక్కటి వాగ్దానం కొరకై మీకు స్తోత్రాలు. నేను మేలు చేయుట మానను అని మీరు ప్రమాణం చేసి ఉండగా నిశ్చయముగా ఆ మాటలు మా జీవితాల్లో నెరవేర్పు కలుగునట్లుగా మీ సహాయాన్ని పరిపూర్ణంగా అనుగ్రహించండి. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరి జీవితాలలో మానక మీ ఉన్నతమైన మేలుల చేత సంతృప్తి పరచబడినట్లుగా మీ సహాయం దయచేయండి. వారి దుఃఖము, నిట్టూర్పు, కన్నీరు, వేదన తొలగిపోవునట్లుగా మీ సహాయం దయచేయండి. ఎవరెవరి జీవితాల్లో ఏ మేలు కావాలో, దానికి సంబంధించినటువంటి అద్భుతమైన ఆశీర్వాదాన్ని ప్రతి వారికి నాయన మీరు అనుగ్రహించమని కోరుకుంటున్నాం. మీ చేతులకు ప్రతి ఒక్కరి జీవితాల్ని అప్పగిస్తున్నాం యేసయ్య. ఈ మాసమంతా కూడా ప్రతి ఒక్కరి జీవితాల్లో సమృద్ధి అయిన మేలులు కలుగునుగాక. మీరు మా జీవితాల్లో చేస్తున్న ప్రతి మేలును మేము అనుభవిస్తూ మీ కొరకు సాక్షిగా జీవించున్నట్లుగా మీ సహాయాన్ని దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. నేను వారికి మేలు చేయుట మానను అనే ఈ వాగ్దానం దేవుడు మన జీవితంలో ఈ మాసములో ప్రతినిత్యము నెరవేర్పు కలుగు చేయునుగాక. ఈ సందేశం మీ జీవితానికి ఆశీర్వాదాన్ని, ధైర్యాన్ని కలుగజేసినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా దేవుని మేలులు మానక అనుభవించి దేవుని కొరకు సాక్షులుగా బ్రతుకుదురుగాక.